అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఈ నెల పన్నెండో తారీఖున పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక. మామూలుగా ఒక జడ్పీటీసీ ఉప ఎన్నిక గురించి వీడియోలు చేయాల్సిన అవసరం లేదు. కానీ అది పులివెందుల జడ్పీటీసీ కావటం, జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకా పులివెందుల కావటం, అక్కడ ముప్పై సంవత్సరాల తర్వాత ఎన్నిక జరగటం, దాని మీద వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ చేయటం వల్ల దీని మీద వీడియో చేయాల్సి వస్తుంది. ఎందుకు ఒక జడ్పీటీసీ ఉప ఎన్నిక వైసీపీ అంత కలవరపడుతుంది? ఎన్నికలు పెడుతున్న ఐఏఎస్ని తిడుతున్నారు, గవర్నర్కి ఫిర్యాదు చేస్తున్నారు, కోర్టులో పిటిషన్లు దాఖలు చేస్తున్నారు, ఆ ఉప ఎన్నికను రద్దు చేయాలని గోల గోల చేస్తున్నారు. ఒక జడ్పీటీసీ ఉప ఎన్నికని, అందులోనూ జగన్ ఇలాకాలో ఉన్నటువంటి జడ్పీటీసీని గెలవటానికి వైసీపీ ఇంత తాపత్రయం ఎందుకు పడుతుంది, ఇంత కలవరం ఎందుకు పడుతుంది? మరింత వివరణ విశ్లేషణ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా జడ్పీటీసీ ఉప ఎన్నికలు, ఎంపీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి ఖాళీలు ఉన్న చోట. అందులో భాగంగానే ఇక్కడ కూడా జరుగుతుంది. కానీ ఎందుకో ఈ పర్టికులర్ జడ్పీటీసీ స్థానం కాడ గత నాలుగు రోజులుగా సాక్షి పేపర్లో మెయిన్ హెడ్డింగ్ ఇదే. దీని మీద అంత కలవరపాటు ఎందుకు? గవర్నర్ గారికి కంప్లైంట్స్, కోర్టులో పిటిషన్లు, ఐఏఎస్ అధికారి మీద కంప్లైంట్స్, ఏమన్నారు, ఎలా చూడాలి అసలు?
ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ పోర్లో పంచాయతీ ఎందుకు? మీరు అడిగేది అదే, నేను అడిగేది కూడా అదే. ఎందుకు పంచాయతీ? ఓడిపోతామన్న భయం ఉన్నప్పుడు పంచాయతీ ఉంటుంది ఒకటి. రెండోది, పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్ ఎందుకు వచ్చింది? ఆ వ్యక్తి చనిపోవటం వల్ల అనివార్య పరిస్థితుల్లో ఆరు నెలల లోపు ఎలక్షన్ పెట్టాలి కాబట్టి ఎలక్షన్ పెడుతున్నారు.
అదే
ఎలక్షన్ కమిషనర్ ఎవరు? నీలం సాహి ఐఏఎస్.
అవును
ఇప్పుడు ఆమెను కూడా విమర్శించే స్థాయికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఎందుకు ఆ స్టేజీకి వచ్చినాయి?
అవును, ఎందుకంటే నీలం సాయిని ఆవిడ సిఎస్గా పనిచేశారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారికి కూడా పనిచేశారు. ఎన్నికల కమిషనర్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే.
ఇప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నట్టయితే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు సీఎస్గా ఉన్నప్పుడు ఈ నీలం సాహి గారిని తీసుకొచ్చారు. తర్వాత అడ్వైజర్గా ఎక్స్టెన్షన్ ఇచ్చారు. తర్వాత అప్పట్లో ఎలక్షన్ కమిషనర్గా ఉన్న నిమ్మగడ్డ రమేష్ ఆయన్ని హింసించి హరాస్ చేసి టార్చర్ చేసి ఈయనను చంద్రబాబు నాయుడు గారు ఒకటే కులం అని కులం ఆపాదించి ఆయన్ని పక్కకి నడిపించి దొబ్బేసి ఆ ప్లేస్లో ఈమెను కూర్చోబెట్టింది ఎవరు?
అవును
జగన్ రెడ్డి గారు.
అవును
ఈరోజు ఆమె ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్గా ఈ నోటిఫికేషన్ ఇచ్చారు.
అవును
ఇప్పుడు అంబటి రాంబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాజీ మంత్రి, ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడు, ఈమె అసలు ఈ నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వాలా, మనం తీసుకొచ్చిన మనిషి మన మీదే అగనెస్ట్గా ఇట్లా చేస్తుంది, పన్నెండు నెలల తర్వాత జరుగుతాయి కదా రాష్ట్రం అంతా జడ్పీటీసీలో, అప్పుడు పెట్టవచ్చు కదా అంటాడు ఈయన. ఇప్పుడు పెడితే ఏందంట, ఆరు నెలల్లో పెట్టాలన్న నిబంధన ఉన్నప్పుడు పెడుతున్నప్పుడు ఈయనకు వచ్చిన బాధ ఏంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన కష్టం ఏంటి, ఎందుకు ఆందోళన పడుతున్నారు? ఒక జడ్పీసీ జడ్పీటీసీ స్థానంలో చిన్న స్థాయి లోకల్ బాడీ సెలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆందోళనకి కారణం ఏంటి అనేది నిష్పక్షపాతంగా ఆలోచించినట్టయితే, నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటా. సునీతారెడ్డి గారు నిన్న వాళ్ళ తండ్రి గారి ప్రోగ్రాం గురించి పులివెందుల వెళ్ళారు. ఆమె ప్రెస్లో సరే వాళ్ళ తండ్రి గారి కేసు గురించి మాట్లాడుతూ, నాన్నని చంపిన వాళ్ళే యథేచ్ఛగా సమాజంలో తిరుగుతూ ఉన్నారు హంతకులు అని మాట్లాడుతూ, పులివెందుల ఎలక్షన్లో కూడా దౌర్జన్యం చేస్తున్నారు వాళ్ళు జడ్పీటీసీ ఎలక్షన్లో అని మాట్లాడింది. అక్కడ ఒకట ఒక పాయింట్. రెండో పాయింట్, అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థులను ఎక్కువ మందిని నిలబెట్టారు జగన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వాళ్ళు. ఎందుకంటే అగెనెస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న ఓట్లు చీలటం కోసం. అది ఒక పార్ట్ అయితే, ఈ దాడి జరిగి దౌర్జన్యం చేసిన ఒక ఇండిపెండెంట్ సునీతారెడ్డి గారికి బంధువు. ఇది వైఎస్ ఫ్యామిలీకి దగ్గర సంబంధించిన వాళ్ళ చేత ఇండిపెండెంట్గా చాలామంది చేత నామినేషన్ వేయించారు. అంటే ఎలక్షన్లో ఓడిపోతామన్న టెన్షను, ఆందోళన, భయము ఉన్నప్పుడు ప్రత్యర్థుల మీద దౌర్జన్యాలు చేస్తారు, వాస్తవం కాదా? అందుకే కదా దౌర్జన్యాలు చేస్తున్నారు. అందుకే కదా ఐఏఎస్ ఆఫీసర్ మీద కూడా కామెంట్ చేసే స్థాయికి ఎందుకు వచ్చారు? అందుకే కదా ఇటువంటి ఇండిపెండెంట్లు ఎక్కువ మోహరించడం ఎందుకు అంటే, పులివెందుల అనేది ఎవరు అవునన్నా కాదన్నా జగన్ రెడ్డి గారికి వాళ్ళ కుటుంబాలకి దశాబ్ద కాలం నుంచి కంచు కోట కదా.
అవును
అంత కంచుకోటలో జడ్పీటీసీ గురించి ఎందుకు ఆందోళన? ఈ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. అంటే అంత ఆందోళన పడుతున్నారంటే గెలిచే అవకాశం లేదని.
సార్, ఇంకో విషయం ఏంటంటే అక్కడ జరిగిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో పులివెందుల్లో టీడీపీ అభ్యర్థికి వైసీపీ అభ్యర్థి కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయి. తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి, జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేశారు అక్కడ నుంచి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో తొంభై వేలకు పైగా మెజార్టీతో గెలిస్తే, మొన్న రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం అరవై ఒక్క వేల మెజార్టీతో మాత్రమే ఆయన గెలిచారు. అంటే దగ్గర దగ్గరగా ముప్పై వేల మెజార్టీ తగ్గింది. అంటే జగన్మోహన్ రెడ్డి క్రేజ్ పులివెందులో తగ్గుతుందని భయపడుతున్నారా?
అంటే పులివెందుల కోట బీటులు వారుతుంది అనేది ఒక ఎగ్జాంపుల్ అయితే, రెండో ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ జడ్పీటీసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి అగెనెస్ట్గా బీటెక్ రవి వాళ్ళ భార్యను నిలబెట్టారు.
అవును,
ఇక్కడ ఆ ప్రాంతంలో జగన్ రెడ్డి గారికి ఆపోజిట్ క్యాండిడేట్గా చాలా సంవత్సరాల నుంచి పోరాటం సాగిస్తున్న ఆదరణ ఉన్న వ్యక్తి బీటెక్ రవి. సో ఆయన క్యాండిడేట్ని వాళ్ళ భార్యను నిలబెట్టడం వల్ల వీళ్ళకి టెన్షన్ వస్తుందా, దానివల్ల వీళ్ళు ఆందోళన పడుతున్నారా? రెండో అంశం, పులివెందుల్లో జడ్పీటీసీ ఓడిపోవటం వల్ల ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఆందోళన పడుతుంది? వాళ్ళకి వచ్చే నష్టం ఏముంది? లోకల్ బాడీ ఎలక్షనే కదా, సాధారణ ఎలక్షన్లో ఫేస్ చేయొచ్చు కదా. ఎలక్షన్ ఆపేయాలన్న విధంగా ఆలోచన ధోరణి ఎందుకు వస్తూ ఉంది? రావద్దు కదా, ఫేస్ చేయాలి కదా. అంటే బీటెక్ రవికి సంబంధించిన ఆదరణ ఎక్కువ ఉంది, పులివెందుల బేటల వార్త ఉంది, అందుకని చెప్పి వీళ్ళు ఎలక్షన్ మీద పంచాయతీ లొల్లి దౌర్జన్యాలు చేస్తున్నారు అనేది వాస్తవం. సునీతారెడ్డి గారు చెప్పిన, బీటెక్ రవి నిన్న మొన్న కొన్ని విషయాలు వెలుగులోకి తీసుకొచ్చినా జగన్ రెడ్డి గారికి సంబంధించిన పార్టీ నాయకులు కొన్ని కామెంట్స్ మనం చూసినట్టయితే అక్కడ గెలిచే అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత అధ్వాన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ఒకటి, జగన్ రెడ్డి గారి పార్టీని అన్ని సమస్యలు చుట్టుముడుతున్నాయి. అది పార్టీకి సంబంధించిన వాళ్ళు అందరూ జైలు బాట పట్టడం కానీ, అందరూ అక్రమాల్లో జైలుకి వెళ్ళటం కానీ, అందరి మీద కేసులు ఉండటం కానీ, స్కాములు ఉండటం కానీ, జగన్ రెడ్డి గారు కీ పొజిషన్లో ఉన్న చాలామంది ఏ రోజు ఎప్పుడు ఏ కేసు మెడకు చుట్టుకుంటుందో తెలియదు కానీ అది లిక్కర్ స్కామ్ కావచ్చు, ఇంకొక స్కామ్ కావచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో కొంతమంది నాయకులు వేరే పార్టీల వైపు చూస్తున్న నేపథ్యం ఉన్నప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు సంవత్సర కాలం నుంచి ఇస్తున్న హామీలు ఫుల్ఫిల్ చేసుకుంటున్న సందర్భంలో ముందుకెళ్తున్నప్పుడు, ఎన్డీఏ వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నప్పుడు, ఇన్ని అంశాల నేపథ్యంలో పులివెందుల జడ్పీటీసీ లాంటి లోకల్ బాడీ ఎలక్షన్కి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన పడుతున్న సందర్భం అంటే దాని మీనింగ్ అక్కడ ఓడిపోయే పరిస్థితి వస్తూ ఉందని.
నిజానికి సార్, ఒక జడ్పీటీసీ గెలవటం వల్ల కూటమి ప్రభుత్వానికి వచ్చేటువంటి కిరీటం ఉండదు, వైసీపీ పార్టీకి పోయేది ఉండదు వాస్తవానికి.
ఏమి లేదు, ఏమీ లేదు.
కానీ జగన్మోహన్ రెడ్డికి ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది, అంతవరకు జరిగిపోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో కూడా జడ్పీటీసీని గెలిపించుకోలేకపోయారు అని చెప్పేసి. ఇప్పుడు నిజానికి పులివెందుల్లో జడ్పీటీసీనే గెలిపించుకోలేని పరిస్థితి వైసీపీ దిగజారింది అంటే why not one seventy five dialogue కొట్టిన వైసీపీ పార్టీ ఇప్పుడు రేపు పొద్దున ఎలాంటి ఎన్నికలు వచ్చినా సరే, రేపు రియల్ లోకల్ బాడీస్ వస్తాయి, స్టేట్ వైడ్గా వస్తాయి, అంబటి రాంబాబు గారు చెప్పినట్టు వాటిని ఏ పేస్ చేస్తారా, బైకాట్ చేస్తారా?
అంటే ఇక్కడ రెండు అంశాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జడ్పీటీసీ కోల్పోవటం వల్ల పులివెందుల ప్రాంతంలో ఆ పార్టీ శ్రేణులు కొంతమంది నిరుత్సాహపడే అవకాశం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, గతంలో ఎలక్షన్కి ముందు, అసెంబ్లీ ఎలక్షన్కి ముందు why not Kuppam, why not one seventy five by one seventy five అన్నారు. ఆ మాటలు ఎందుకన్నారంటే ఆ శ్రేణుల్లో కొంత ఉత్సాహాన్ని, ధైర్యాన్ని నింపడం కోసం అన్న మాటలు అవి, సైకలాజికల్ ఫీలింగ్ తీసుకురావడం కోసం. సో పులివెందుల్లో జడ్పీటీసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఆ శ్రేణులు ఎట్లయినా నిరుత్సాహానికి లోనవుతారని ఒక భయం. రెండోది, ఎన్డీఏ ప్రభుత్వానికి ఆ జడ్పీటీసీ గెలవటం వల్ల ప్రత్యేకంగా వచ్చిన అడిషనల్ మైలేజ్ అంటూ ఏముండదు. కానీ ఎటొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీరని అంటే శ్రేణుల్లో ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుంది అనేది ఒక భయంగా మనకు తెలుస్తూ ఉంది.
Yeah, thank you sir.
Thank you.